ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నూతనంగా వైసీపీ రాష్ట్ర మహిళా విభాగం జోనల్ అధ్యక్షురాలిగా నియమితులైన సందర్భంగా వైఎస్ఆర్సీపీ గూడూరు ఇన్ఛార్జి ఎమ్మెల్సీ మురళి గారిని గూడూరులో మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేసిన మేళ్ల గౌరీ సురేష్ రెడ్డి

పార్టీలో జగనన్న వెంట నడుస్తూ ఈరోజు రోజు టూర్ కూడా జగనన్న అభిమానిగా జగనన్న కోసం పనిచేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను పార్టీ ఆవిర్భావం తర్వాత నగర అధ్యక్షురాలుగా జిల్లా అధ్యక్షురాలుగా పార్లమెంటరీ అధ్యక్షురాలుగా పనిచేసిన తర్వాత ఈరోజు ప్రతిపక్షంలో మళ్ళీ నాకు సరైన అవకాశం ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద బాధ్యత నప్పు చెప్పారు ఈరోజు జోనల్ ప్రెసిడెంట్గా మరొక అవకాశం ఇచ్చారు ఈరోజు పార్టీ కోసం పనిచేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను అందులో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు చేసిన కార్యక్రమాలన్నీ తిరిగి ప్రజల ముందుకు తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మళ్ళీ గెలిచే వరకు కూడా నా వంతు ప్రయత్నం ఖచ్చితంగా నా బాధ్యతగా పనిచేస్తాను తెలియజేస్తూ ఈరోజు పడవచ్చిన సందర్భంగా మన ఎమ్మెల్సీ మేరుకు మురళి అన్నను గూడూరు ఇన్ఛార్జిగా గూడూరులో వచ్చి కలవడం చాలా సంతోషంగా ఉంది మురళి అన్నతో కూడా ఫస్ట్ నుంచి అన్న పార్టీలో ఉన్నప్పటి నుంచి కూడా అనేక పదవుల సందర్భంగా అన్నతో కలిసి పనిచేయడం కూడా చాలా సంతోషంగా ఉంది ఇదో మురళీ అన్న లాంటి వాళ్ళందరి ఆశీస్సులు కూడా నాకు ఉండబట్టే ఈరోజు ఇక్కడి వరకు ఈ పదవులు రావడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను ఖచ్చితంగా పార్టీ కోసం మురళి అన్న కోసం కూడా గూడూరులో ప్రత్యేకంగా నా వంతు బాధ్యతగా పనిచేస్తాను జోనల్గా ఈరోజు ఒంగోలు నెల్లూరు తిరుపతి చిత్తూరు అన్నమయ్య జిల్లాలో నాకు బాధ్యత అందించారు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రతిపక్షంలో ప్రజల గొంతుకై ప్రజల అందరి సమస్యలను కూడా ఈరోజు ప్రశ్నిస్తూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా ఈ నెల నాకు అప్పగించిన ఈ ముప్పై ఐదు కాన్స్టిట్యూల్లో కూడా ప్రతి ఒక్కరి గెలుపు కోసం నేను బాధ్యతగా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను ఈరోజు మెట్టుకు మెట్టుకు ఎక్కుతూ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీ పార్టీనే సిన్సియర్ జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే ఆమెకు ఊపిరి పైకి చెప్పే విధంగా డైలాగులు కాకుండా సిన్సియర్గా పార్టీ ఏ కార్యక్రమం పెట్టినా అహనష్లు కృషి చేస్తూ భారీ భర్తలు ఇద్దరు ముందుకెళ్తూ వచ్చారు వ్యక్తిగత సంబంధాలు ఎంతో బాగా ముడిపడి ఉన్నప్పటికి కూడా పార్టీ మారిన వారితో కట్ ఆఫ్గానే పోయారు నిజంగా మహిళల్లో గౌరవమ్మ ఒక స్ఫూర్తిదాయకం ఆమె ఎంత ఎంత పార్టీ అంటే ఎంత ప్రాణం అంటే అంత ప్రాణంగా ఉంటుండేది ఆమె అందుకే ఈరోజు కార్పొరేషన్ నుంచి అట్లాగే జిల్లాకి ఎదిగినారు జిల్లా నుంచి రీజనల్కి ఎదిగారు జోనల్కి ఇప్పుడు జోనల్ దాదాపు ఆరు మండ ఆరు జిల్లాలు ఆమె మహిళా అధ్యక్షాలుగా సిన్సియర్గా ముందుకెళ్తున్నారు మన జిల్లా ఆమె కాబట్టి మూడు జిల్లా ఆమె కాబట్టి గూడులో కూడా ఆమె స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఎదగమని మహిళలకి ఉద్బోధిస్తూ ముందుకెళ్తాం మేము కూడా పటిష్టమైనటువంటి సంస్థాగతంగా చాలా పటిష్టంగా గౌరీ రెడ్డి గారు లాంటి మంచి వ్యక్తులను ఎత్తుకుతున్నాం సిన్సియర్లు ఎత్తుకుతున్నాం వాళ్ళ ఇంటికి వెళ్ళి కన్విన్స్ చేసి మరి వేసుకుంటున్నాం సంస్థాగతంగా గత అక్టోబర్ నెల లోపల మొత్తం కంప్లీట్ చేసుకొని ఒక కుటుంబం సంపాదించుకొని తర్వాత ప్రజల్లోకి ఇప్పుడు వెళ్తూ ఉన్నాం ఇంకా ముఖ్యంగా ప్రజలతోనే అమేకమయ్యే పరిస్థితి రెండు నెలల తర్వాత ఉండబోతుందని మేము ద్వారా తెలియజేసుకుంటూ సోదరి నన్ను కలవడానికి ఇంత దూరం వచ్చినందుకు వారి భార్య భర్తలు ఇద్దరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం నమస్కారం మంచిది మా గౌరవ గూడూరు మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్